బాలామృతంతో బిస్కెట్లు అయితే చేశాను చూడండి, ఎంత బాగా వచ్చినాయో. చూడండి, ఏ షేప్లో అయితే అలా చేసుకోవచ్చు. ఏ షేప్లో నేనైతే చందమామలా చేశానండి. బిస్కెట్లు చాలా బాగా వచ్చినాయి చూడండి. ఓవెన్లో లేకుండా మన కుక్కర్లోనే చేసుకోవచ్చు బిస్కెట్లు అనేది. బాలామృతం పిండితోని కమ్మగా సూపర్గా చాలా టేస్ట్గా ఉంది. నేను అలా చేశాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లాగా వచ్చేసి బాలామృతంతో, బాలామృతం తెలుసు కదండి, బిస్కెట్లు అయితే చేద్దాం అనుకుంటున్నాను. రోజు నా డైలీ వ్లాగ్ చూసి మీకు చిరాకు అనిపిస్తుంది, అందుకే ఈ రోజు అయితే కొత్తగా ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. బాలామృతంతో బిస్కెట్లు చాలా బాగా వస్తాయండి. ఒకసారి అయితే కేక్ చేశాను కదండి, అది కూడా చాలామంది బాగా చూసారు. ఒకవేళ చూడకపోతే డిస్క్రిప్షన్లో నా ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేసేయండి. బాలామృతం కేకు చాలా బాగా వచ్చింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, ఇప్పుడైతే వీడియో మొదలు పెట్టేద్దాము. బాలామృతంతో బాలామృతం ఒక కప్పు అయితే తీసుకున్నానండి. ఒక కప్పుకి అరకప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇదిగోండి, అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాను. బేకింగ్ సోడా అయితే కొద్దిగా తీసుకున్నాను. కప్పు తీసుకున్నాను కదండి. ముందుగా దీంట్లో షుగర్ ఉంటుంది కదా, మనం ఇంకా తీపిగా తీసుకోవాలనుకుంటే కొద్దిగా పంచదార వేసుకోవచ్చు. నేను కొద్దిగా పంచదార వేసుకుని మిక్సీలో అయితే మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలండి. ఇలాగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే గోధుమ పిండిని దీంట్లో బేకింగ్ సోడా వేసుకుందామండి. బేకింగ్ సోడా వేసుకుని దీంట్లో గోధుమ పిండి కూడా వేసుకుందాము. ఒక ఒక కప్పు బాలామృతానికి అరకప్పు అయితే గో గోధుమ పిండి వేసుకోవాలండి. ఇలాగ మొత్తం కలిపేసుకుని చపాతీ ముద్ద ఉంటుంది కదండి, అలాగైతే కలిపేసుకోవాలి. ఇప్పుడు కలుపుతాను, చూపిస్తాను, చూసేయండి. వీడియో వీడియో ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది కదండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చండి. అలాగే నూనె కొద్దిగా వేసుకోవాలండి.
రెండు
ఇప్పుడు చపాతీ ముద్దలా కలిపేసుకుందాం. వాటర్ వేసుకో వాటర్ వేసుకుని పాలు కూడా వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు వాటర్ అయితే వేస్తున్నాను.
ఏం చేస్తారండి?
చపాతీ ముద్దలాగా కలిపేస్తాను, చూపిస్తాను మళ్ళీని, చూసేయండి. చపాతీ పిండిలా కలిపేసుకున్నాను కదండి ఇలాగా. ఇప్పుడైతే చపాతీల కింద చేసుకోవచ్చు. బాగా తాటగా కాకుండా కొంచెం ఒత్తిగానే చేసుకోవాలి, అప్పుడే బిస్కెట్లు అనేది టేస్ట్గా ఉంటుంది. ఇలాగా చపాతీ కింద చేసుకుని మనకి ఏ షేప్ని బట్టి మనకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్ కట్ చేసుకోవాలండి. ఇంకోండి ఇలాగైనా కట్ చేసుకోవచ్చు రౌండ్ కానీ. ఇదో షేప్ అండి, చందమామలాగా ఇలాగైనా కట్ చేసుకోవాలి. బిస్కెట్లు అంటే చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి ఇలాగైతే కట్ చేసుకుందాము మొత్తం అన్నీ కూడాని. ఇంకోండి మళ్ళీ ఇంకో చపాతీ కింద చేసి చూపిస్తాను మళ్ళీని. మళ్ళీ చేశానండి చపాతీ కింద. ఇంకా ఇలాగే చేసుకుని ఇలాగ చందమామ కింద మనకి ఏ షేప్ బట్టి ఇంకా ఆ షేపు చూడండి. ఈ షేప్ అయితే బాగుంది కదా చందమామ బిస్కెట్ లాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను మీకు. కుక్కర్లో ఓవెన్ లేకుండా కుక్కర్లో చేసేసుకోవచ్చు. మనకి బిస్కెట్లు అనేది చాలా టేస్ట్గానే ఉంటాయి. ఇంకోండి ఇలాగా అన్నీ చేసుకోవాలి. మళ్ళీ ఇంకో చపాతీ కింద చేసుకుందాము ఈ ముక్కలతోని. మళ్ళీ అయితే చూపిస్తాను. చపాతీ ముద్ద ఇలాగైతే చేసుకుని చపాతీ కింద చేసుకుని మనకి ఏ షేప్ పడితే ఆ షేపులో కట్ చేసుకోవాలండి. ఇలాగా చందమామ టైపు ఇలాగైతే కట్ చేసుకుంటున్నాను. ఫుల్ వీడియో కూడా చూడేసేయండి, చాలా బాగుంటుంది బిస్కెట్లు అనేది. ఇంక లాస్ట్గా చేసానండి చపాతీ. ఇంకా లాస్ట్గా కట్ చేసేస్తున్నాను. ఇంకోండి చందమామలాగా.
ఇంకోండి ఇలా వస్తుంది ఈ షేప్లోని, ఇదో షేప్ అండి. ఇంక మొత్తం వేసాకైతే చూపిస్తాను. ఇలా అయితే చేసుకున్నానండి బిస్కెట్లన్నీ. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుని దాని మీద కొద్దిగా నూనె వేసుకోవాలండి. నూనె వేసుకుని మొత్తగా ఇలా అప్లై చేసుకోవాలి. మనం చేసిన బిస్కెట్లు ఇలా పెట్టేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా పెట్టేయాలి. మళ్ళీ చూపిస్తాను మీకు అయితేని. ఇలా అయితే చేసుకున్నాం కదండి. ఇలా అయితే ప్లేట్లో పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే కుక్కర్ అయితే తీసుకున్నానండి. కుక్కర్లో అయితే ఒక కూరగాయని తీసుకుని ఇలా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకుని ఇంకోండి ఇలాగైతే పెట్టేసి విజిల్ ఉండకూడదండి, దీనికి రబ్బర్ కూడా ఉండకూడదు. ఇప్పుడైతే పెడతాను గ్యాస్ మీద, చూపిస్తాను చూసేయండి. ఇలా అయితే పెట్టేశానండి గ్యాస్ మీద. దీనికి రబ్బర్ తీసేయాలండి, రబ్బర్ ఉండకూడదు, రబ్బర్ ఉండకూడదండి. అలాగే విజిల్ కూడా ఉండకూడదు. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుని లో ఫ్లేమ్లో అయితే అయితే మూత పెట్టేశానండి. కొద్దిగా లో ఫ్లేమ్లో అయితే ఒక నలభై ఐదు నిమిషాల దాకా ఉంచుకోవాలి. మళ్ళీ అయితే చూపిస్తాను. రబ్బర్కి విజిల్ ఉండకూడదు, రబ్బర్ ఉండకూడదండి. బాలామృతం బిస్కెట్లు అయితే ఉడికిపోయినాయండి. ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇవి నిజంగా ఇనుబిక్ ఉంటాయి కదండి, ఇనుబిక్ బిస్కెట్లు సేమ్ అయ్యే టేస్ట్ అయితే ఉన్నాయండి. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. బాలామృతం బిస్కెట్లు అయితే చాలా బాగా వచ్చినాయి చూడండి. ఉడికిపోయినాయి, తీసేసాను కదా, చాలా బాగా వచ్చినాయి. మళ్ళీ పెట్టాము. కుక్కర్ పెద్దది కాదు కదండి, ఎక్కువగా ఎక్కువ అయితే ఎక్కలేదు. ముందుగా అయితే ఎన్ని వచ్చినాయి చూడండి. మళ్ళీ పెట్టాను ఇప్పుడైతేని. చాలా బాగా వచ్చినాయి చూడండి. బాలామృతంతో బిస్కెట్లు ఎంత బాగా వచ్చినాయో, సేమ్ షాప్లో కొంటాం అలాగే ఉంది చూడండి. భలే ఉంది, చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బాలామృతంతో కేక్ కూడా చూసా చేశాను, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.
మళ్ళీ పెట్టానండి. కుక్కర్ అయితే ఖాళీ లేక మళ్ళీ చే మళ్ళీ పెట్టాను. ఇవి అయితే మిగిలిపోయినాయి అండి ఇందాక. ఇప్పుడైతే పెడతాను, మళ్ళీ చూపిస్తాను. ఉడికిపోయాక చాలా బాగా వచ్చినాయండి చందమామ బిస్కెట్లు అయితేని. మీరు కూడా ఒకసారి అయితే చేసేయండి బాలామృతం పిండితో అయితేని. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ లైక్ చేసి వీడియో కంటిన్యూగా ఫుల్గా చూసేయండి. ఇలా అయితే పెట్టేశాను. ఇలా అయితే పెట్టేసి మూత పెట్టేసుకున్నాను. ఉడికిపోయినాకైతే చూపిస్తాను, చూసేయండి ఒకసారి అయితేని. ఇంకోండి ఇలాగైతే ఉడికిపోయినాయి, చాలా బాగున్నాయండి బాలామృతం బిస్కెట్లు. నిజంగా బాలామృతం అనే టేస్ట్ అయితే లేదండి, వేరుగా బయట కొంటాం కదండి యూనిబిక్ బిస్కెట్లు అలాగైతే ఉన్నాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.